Akkineni వారి ఇంట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. samanthaతో విడాకులు తీసుకున్నాక nagachaitanya సింగిల్ గా ఉన్నప్పటికీ ఆ మధ్యలో చాలా మంది హీరోయిన్స్ తో తన పేరు గట్టిగా వినిపించింది. ఇక వాటిపై పలు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ nagachaitanya కొట్టు పారేసినా ఆ వార్తలు మాత్రం ఆగలేదు. కానీ శోభితతో సీక్రెట్ గా డేట్ చేస్తూ వెకేషన్ లో ఉన్న పిక్స్ ఉన్నట్టుండి మీడియాలో వైరల్ అవ్వడంతో వీరిద్దరూ లవ్ లో ఉన్నారా లేదా బిజినెస్ పార్ట్నర్సా అని అందరూ కన్ఫ్యూజన్ లో పడ్డారు. ఎందుకంటే ఇప్పటి వరకు వీరిద్దరూ కలిసి ఎలాంటి మూవీలో కానీ అడ్వర్టైజ్మెంట్ లో కానీ నటించలేదు కాబట్టి. ఇక అలా 2 years secret date లో ఉన్నప్పటికీ వీరి రిలేషన్ గురించి ఎక్కడా చెప్పలేదు. కానీ nagachaitanya శోభిత ఆగస్టు 8న ఎంగేజ్మెంట్ చేసుకోవడంతో ఈ విషయం తెలిసి అభిమానులంతా షాక్ గురయ్యారు. అసలు nagachaitanya శోభితల పరిచయం పెళ్లి దాకా ఎలా వెళ్ళింది? వీరిద్దరూ బిజినెస్ పార్ట్నర్స్ నుంచి లైఫ్ పార్ట్నర్స్ గా మారడానికి గల కారణాలేంటి? nagachaitanya 2 ఏళ్లుగా సింపతి గేమ్ ఆడి samanthaను మోసం చేశాడా వంటి నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. sobhitadhulipala ఈమె 1992 మే 31న ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో తెలుగు ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి వేణుగోపాల్, తల్లి సంతా కామాక్షి. ఈమెకు ఒక అక్క కూడా ఉంది. శోభిత తండ్రి నేవీలో ఇంజనీర్ గా పనిచేస్తే తల్లి ప్రైమరీ స్కూల్ టీచర్ గా పనిచేస్తూ ఉండేది. ఇక శోభిత తన స్కూలింగ్ ని విశాఖపట్నంలోని లిటిల్ ఏంజల్ స్కూల్ విశాఖ వ్యాలీలో చదువుకుంది. తన బీకామ్ డిగ్రీని ముంబైలోని HR కాలేజీలో కామర్స్ అండ్ ఎకనామిక్స్ లో పూర్తి చేసింది. ఇక చదువుల్లో చురుకుగా ఉన్న శోభితకి చిన్నప్పటి నుంచి అందాల పోటీల్లో పాల్గొనాలని, మోడల్ అవ్వాలనే ఆశ చాలా ఉండేది. అందుకు తోడు ఈమె తండ్రి వర్క్ చేసే నావీలో ఏర్పాటు చేసిన యాన్యువల్ డేలో పాల్గొని 2010 నావీ క్వీన్ అనే టైటిల్ కూడా శోభిత సొంతం చేసుకుంది. దీంతో శోభితకి రోజు రోజుకు తన అందం మీద కాన్ఫిడెన్స్ పెరిగి మోడల్ అవ్వాలనుకుంది. ఇక అందుకు తోడు ఈమె అమ్మా నాన్న కూడా సపోర్ట్ చేయడంతో మిస్ ఇండియా సౌత్ 2013 పోటీల్లో పాల్గొనాలనుకుంది. ఇక శోభిత ముంబైలోని ఒక మోడల్ ఏజెన్సీ సహాయంతో ఆ పోటీల్లో పాల్గొని Miss India South 2013 title win అయింది. దాంతో పాటు ఫెమినా మిస్ ఇండియా అందాల పోటీల్లో కూడా సెలెక్ట్ అయ్యింది. ఇక అలా 2013లో జరిగిన ఫెమినా మిస్ ఇండియా పోటీలో నవనీత్ కౌర్ విన్నర్ గా నిలవగా sobhitadhulipala ఫస్ట్ రన్నర్ అప్ గా నిలిచింది. ఇదే ఉత్సాహంతో ఫిలిప్పీన్స్ లో జరిగిన మిస్ ఆర్ట్ 2013 లో పార్టిసిపేట్ చేయగా అన్ఫార్చునేట్ గా sobhitadhulipala టాప్ 20లో కూడా రాకుండానే ఎలిమినేట్ అయిపోయింది. దీంతో అందాల పోటీలకు స్వస్తి పలికి సూపర్ మోడల్ అవ్వాలని కింగ్ ఫిషర్ క్యాలెండర్ 2014లో బికినీ వేసుకుని హల్చల్ చేసింది. ఇక అలా ఈమెకు వచ్చిన పబ్లిసిటీతో ఒక యాడ్ ఏజెన్సీ షాంపూ అడ్వర్టైజ్మెంట్ కోసం శోభితను ఆఫీస్ కు పిలవడం జరిగింది. ఇక అలా ఆఫీస్ కు వెళ్ళగా శోభితను డైరెక్ట్ గా చూసిన కంపెనీ వారు బ్యాక్గ్రౌండ్ మోడల్ గా కూడా పనికిరావు, నువ్వు సూపర్ మోడల్ ఏంటి అని శోభితను అవమానించడం జరిగింది. దీంతో శోభిత అప్పటి నుంచి మోడలింగ్ ని వదిలేసి యాక్టింగ్ లో ట్రై చేయాలనుకుంది. అందుకు గాను శోభిత 2 years break తీసుకుని యాక్టింగ్, డాన్స్ స్కిల్స్ ని డెవలప్ చేసుకుంది. అలా ఒకవైపు యాక్టింగ్ కోచింగ్ తీసుకుంటూనే మరోవైపు హిందీ మూవీస్ లో కూడా ట్రై చేసేది. ఇక అదే సమయంలో Hindi movie director cum producer అయిన అనురాగ్ కశ్యప్ శోభిత ఫొటోస్ ని చూసి ఇంప్రెస్ అయి ఆమెతో 3 సినిమాలు చేయాలని 2015లో అగ్రిమెంట్ వేసుకున్నాడు. శోభిత మొదట రమణ్ రాఘవ 2.0 అనే మూవీలో హీరోయిన్ గా నటించింది. ఇక అందులో విక్కీ కౌశల్, నవాజుద్దీన్ సిద్దికి మెయిన్ లీడ్ గా యాక్ట్ చేయడం విశేషం. ఇక ఆ సినిమా హిట్ అయి మంచి టాక్ ను సంపాదించుకుంది. దీంతో అగ్రిమెంట్ ప్రకారం ఇంకా 2 మూవీస్ చేసేంత వరకు శోభిత వేరే మూవీస్ చేయకూడదు కాబట్టి వచ్చిన ఆఫర్స్ ని కూడా రిజెక్ట్ చేసింది. అలా ఆ తర్వాత కళాఖండి, సెఫా అనే మూవీస్ ని అనురాగ్ కశ్యప్ బ్యానర్ లో చేసింది. ఇక ఆ తర్వాత తెలుగు మూవీస్ లో ట్రై చేయడం మొదలుపెట్టింది. 2018లో గూఢాచారి అనే మూవీకి శోభితను సెలెక్ట్ చేశారు. ఇక ఆ మూవీ రిలీజ్ అయ్యి అటు శోభితకి ఇటు అడివిశేష్ కి మంచి పేరు వచ్చింది. అలా ఆ తర్వాత శోభిత మలయాళంలో ముత్తూన్ అనే మూవీ చేయడం, అది కూడా పెద్ద హిట్ అవ్వడంతో శోభిత హిందీ, తెలుగు, మలయాళంలో బిజియెస్ట్ యాక్ట్రెస్ గా మారింది. దీంతో Ghost Stories, Kurup, Major, Ponniyin Selvan 1 and 2 అని 11 మూవీస్ లో యాక్ట్ చేస్తూ ప్రామిసింగ్ యాక్టర్ గా ఎదిగింది. ఇక మరోపక్క వెబ్ సిరీస్ లో నటిస్తూ తన బోల్డ్ యాక్టింగ్ తో మంచి ఫాలోయింగ్ ను తెచ్చుకుంది. ఇక మేజర్ సినిమా సక్సెస్ మీట్ లో nagachaitanya, సుప్రియ కూడా ఆ పార్టీకి హాజరవ్వడం, మరోవైపు అడివిశేష్ శోభిత కూడా ఆ పార్టీకి హాజరవ్వగా అక్కడే అడివిశేష్ శోభితని nagachaitanya ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలా వీరిద్దరూ తమ ఫోన్ నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని అప్పటి నుంచి తరచూ మాట్లాడుకుంటూ బిజీగా ఉండేవారు. అంతేకాకుండా శోభితకి రెస్టారెంట్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉండడం, ఆ ఐడియా nagachaitanya కు నచ్చడంతో వీరిద్దరూ కలిసి సోయు అనే రెస్టారెంట్ ని ఓపెన్ చేశారు. ఇక ఇదే విషయంపై వీరిద్దరూ తరచూ ఫారెన్ వెకేషన్ కు వెళ్తూ ఉండడంతో మంచి అండర్స్టాండింగ్ పెరిగి ప్రేమలో పడ్డారు. ఇక గత ఏడాది nagachaitanya కొత్తింట్లో sobhitadhulipalaతో కలిసి పూజ చేయడం, తరచూ అక్కడే పిక్స్ దిగి ఇన్స్టాలో పోస్ట్ చేయడంతో వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుని కొత్తింట్లోకి షిఫ్ట్ అయ్యే ఆలోచనలో ఉన్నారని అందరూ ఫిక్స్ అయ్యారు. ఇదిలా ఉంటే అందరూ అనుకున్నట్లు శోభిత samantha nagachaitanya విడాకులకు కారణం కాదు. ఇక samantha nagachaitanya విడాకుల తర్వాత 2 years Sam ని ఫాలో చేసి తనతో ఉన్న ఫొటోస్ ని ఉంచి సింపతి కార్డు ప్లే చేసి అంతా సర్దుకున్నాక సైలెంట్ గా అన్ఫాలో చేసి ఫొటోస్ డిలీట్ చేయడం, నువ్వు శామ్ లైఫ్ ని పాడు చేశావు అని కొందరు నెటిజన్స్ కామెంట్స్ చేస్తుంటే 2022లోనే వెకేషన్ ఫొటోస్ వచ్చాయి. ఇవన్నీ అప్పుడు ఎవరికి అర్థం కాక సమంతను తప్పు పట్టారు. కానీ చేసిందంతా నువ్వే, నువ్వే శామ్ని చీట్ చేశావు అంటూ ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు నెటిజన్లు. వీటిలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఈ రిలేషన్షిప్ లో మాత్రం సమంతకి ఎక్కువ అన్యాయం జరిగిందనే బాధను మాత్రం నెటిజన్స్ వ్యక్తపరుస్తున్నారు. ఇదిలా ఉంటే అందరూ అనుకున్నట్లు శోభిత samantha nagachaitanya విడాకులకే కారణం కాదు. ఎందుకంటే samantha nagachaitanya 2021లో విడాకులు తీసుకుంటే వీరిద్దరూ కలిసి 2022 నుంచి డేట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే వీరిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ రావడం, శోభిత కూడా అక్కినేని ఫ్యామిలీకి నచ్చడంతో వీరిద్దరికి పెళ్లి చేయాలనుకున్నారు. అనుకున్నట్లే ఇరు కుటుంబాలు మాట్లాడుకుని ఆగస్టు 8న వీరిద్దరికి ఎంగేజ్మెంట్ ను చేశారు. త్వరలోనే వీరి పెళ్లి డేట్స్ కూడా అధికారికంగా అనౌన్స్ చేయబోతున్నారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటే కాబోతున్న ఈ కొత్త జంటకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.